నమస్తే, MTV Telugu digital media. మరి ఏలూరు పార్లమెంటుకి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీలో ఉండడానికి తపనా చౌదరి గారు గత 2-3 సంవత్సరాలుగా పార్లమెంట్లో 7 నియోజకవర్గాల్లో ప్రజలకు అందుబాటులో ఉన్నారు. సేవా కార్యక్రమాలు చేశారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కానీ రాజకీయ సమీకరణలు వేరుకుంటాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2 పార్లమెంట్ని ఒకే పార్టీకి పొత్తులో ఎక్కడా కూడా ఇవ్వరు. అది రాజకీయ పరంగా జరిగే ప్రక్రియలో అదో భాగం. మరి నరసాపురం పార్లమెంట్ బీజేపీ కేటాయించారు. మరి అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న జిల్లా head quarter Eluru, Bhimavaram head quarter ఒకే పార్టీకి ఏ పార్టీ కూడా కేటాయిస్తారని కానీ లేకపోతే కేటాయించమని అడిగే పరిస్థితులు ఉండవు, కేటాయించడానికి అవకాశం ఉండకపోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఏలూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ టికెట్ ఖరారు చేశారు. ఆయన అధికారికంగా రేపటి నుంచి ప్రచారం రాబోతున్నారు. ఆల్రెడీ ఈరోజు ఏలూరు వచ్చారు. ఏలూరులో పార్టీలో టీడీపీలో ముఖ్య నేతలతో సమీక్షలు జరుపుతున్నారు. తపనా చౌదరి గారి ప్రస్తుతం అసెంబ్లీ టికెట్ పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి కైకలూరు ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రస్తుతం ఏలూరు జిల్లాలో కలిసిన కైకలూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా తపనా చౌదరి గారిని కానీ, లేదంటే కామినేని శ్రీనివాస్ గారు అనేది ఇంకా ఆల్టర్నేట్ ఎవరు లేరు కాబట్టి కామినేని శ్రీనివాస్ గారు బీజేపీ అభ్యర్థిగా ఉంటారు, లేదంటే జనసేన పార్టీలో చేరి ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా కూటమి అభ్యర్థిగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ మరి 3 సంవత్సరాలుగా ఏలూరు పార్లమెంట్లో బీజేపీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేసిన తపనా చౌదరి గారిని ఖచ్చితంగా న్యాయం చేయాలి, తపనా చౌదరి గారికి టికెట్ ఇవ్వాలని భావిస్తే ఖచ్చితంగా కైకలూరు అసెంబ్లీ స్థానాన్ని తపనా చౌదరి గారికి కేటాయించే అవకాశం లేకపోలేదు. మరి కామినేని శ్రీనివాస్ గారు కూడా వయసు రీత్యా పెద్ద వయసు, 70 సంవత్సరాలు పైబడి ఉన్నారు. ప్రస్తుత రాజకీయాల్లో మరి వయసు సహకరిస్తుందా లేదా, ఎమ్మెల్యే కాకపోయినా అన్ని పార్టీల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. బీజేపీలో కానీ, టీడీపీలో కానీ, జనసేనలో కానీ పదవి అవసరం లేదు. అలాంటి స్థాయి కలిగిన కామినేని శ్రీనివాస్ గారికి ప్రస్తుత పరిస్థితుల్లో మరి అధినాయకత్వం, బీజేపీ అధినాయకత్వం నచ్చజెప్పి కైకలూరు అసెంబ్లీ స్థానం నుండి తపనా చౌదరి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ దించే అవకాశం లేకపోలేదు. మరి అది కూడా కాసేపట్లోనే అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
99% తపనా చౌదరి గారే కైకలూరు బీజేపీ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థి అవుతారు. ఒక్కవేళ 1% ఈక్వేషన్స్ ఏమైనా తేడా వస్తే కామినేని శ్రీనివాస్ గారు అనే అతను ఎప్పటికీ రెడీగానే ఉంటాడు, సిద్ధంగానే ఉంటుంది, ఆయన సీట్ ఎప్పుడు పదిలంగానే ఉంటుంది. ఈ క్రమంలో కైకలూరు అసెంబ్లీ టికెట్ బరిలోకి తపనా చౌదరి గారు టాప్ ప్రయారిటీలు ఉన్నాడు. సెకండ్ ప్రయారిటీలో కామినేని శ్రీనివాస్ గారు ఉన్నారు. మరి అధికార ప్రకటనలు ఇద్దరు పేర్లు ఎవరు ప్రకటిస్తారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.